నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత దారుణంగా మారిందో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రెజెంటేషన్ ఇచ్చి మరీ చెప్పారు. మరి ఆయన వ్యాఖ్యలపై వక్రీకరిస్తూ జగన్మోహన్ రెడ్డి పేపర్ సాక్షి కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి అనుకూల మీడియా కానివ్వండి, వార్తలు కథనాలను ప్రచురిస్తున్నాయి. మరి అందులో ఏమాత్రం వాస్తవం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే శ్రావణి.
సార్, 2022-23 ఆర్థిక సంవత్సరానికి గాను నీతి ఆయోగ్ ఏదైతే నివేదిక ఇచ్చిందో ఆ నివేదిక ఆధారంగా గత 5 ఏళ్లలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా అప్పుల పాలైందో ప్రెజెంటేషన్ ఇచ్చారు సార్ చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన ఇచ్చిన ప్రెజెంటేషన్ ని వక్రీకరిస్తూ కొందరు అయితే అసత్య ప్రచారం చేస్తున్నారు సంక్షేమ పథకాల మీద. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆర్థిక నేరస్తులు పరిపాలించటం వల్ల ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేశారు గడిచిన 5 సంవత్సరాలు. ఇది ఎవరు అవునన్నా కాదన్నా నగ్న సత్యం. ఇదే మాట ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో గెలిచిన తర్వాత వైట్ పేపర్స్ రిలీజ్ చేసే సందర్భంలో డీటెయిల్డ్గా ఫైనాన్షియల్ స్టేటస్ ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళు ఆ రోజున ఏదైతే చెప్పారో 7 నెలల క్రితం, ఈరోజు నీతి ఆయోగ్ వాళ్ళు ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ 2025 రిలీజ్ చేశారు. ఇప్పుడు అది ప్రైవేటు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ కాదు, స్వయాన నీతి ఆయోగ్ వాళ్ళు ఇచ్చిన రిపోర్టు. అందులో వాస్తవాలు 100% వాస్తవాలు, దాన్ని ఎవరు విభేదించవలసిన అవసరం లేదు. ఒకటి. రెండోది, ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమై అతలాకుతలం ఎందుకయిందంటే ఆర్థిక నేరస్తులు పరిపాలించారు కాబట్టి. సో ఇవన్నీ పక్కన పెడితే అసలు అందులో నిజమెంత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆరోపిస్తున్న దాంట్లో వాస్తవం ఎంత అనే విషయాన్ని మనం ఒకసారి డీటెయిల్డ్గా నిష్పక్షపాతంగా అనాలిసిస్ చేస్తే, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం ఎందుకు అయిందనేది ఒకసారి ఆలోచించినట్టయితే ఆ రిపోర్ట్ ఇచ్చిన డేటానే మనం పరిశీలిద్దాం. రెవెన్యూ గ్రోత్ ఇంతకుముందు ఎంత ఉండే 17.1% ఉంది. అదే రెవెన్యూ గ్రోత్ 9.2%కి పడిపోయింది. అంటే ఆదాయం అనేది తగ్గింది రాష్ట్రానికి గతంలో పరిపాలించిన విధ్వంసకరమైన పాలన వల్ల. అది ఎవరు అవునన్నా కాదన్న ఆదాయం తగ్గిన మాట వాస్తవమే కదా. రెండోది, అప్పులు తీసుకురావటం వల్ల సపోజ్ 2022-2023లో 7,523 క్రోర్స్ అప్పులు తీసుకురావటం వల్ల ఇప్పుడు అప్పులు తీసుకొచ్చిన ధనాన్ని డెవలప్మెంట్కి యూటిలైజ్ చేస్తే దాని ద్వారా సంపద పెరుగుతుంది. సంపద పెరగటం ద్వారా వచ్చిన మనీతో వెల్ఫేర్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయాలి. ఇది ప్రిన్సిపుల్. దీన్ని పక్కన పెట్టేసి తెచ్చిన అప్పులు సంపద సృష్టించే ప్రయత్నం చేయకపోగా దాన్ని మిస్యూటిలైజేషన్ చేయటం ఒకటి. రెండోది, సెంట్రల్ నుంచి వచ్చిన ఫండ్స్కి కూడా యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ ఇప్పటి వరకు ఇవ్వలేని దుస్థితి గతంలో పరిపాలించిన విధ్వంసకరమైన పరిపాలనలో జరిగింది చూసాం. ఇప్పుడు అప్పులు తీసుకొచ్చినప్పుడు చేయవలసింది ఏంటంటే కెపెక్స్ అంటారు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయకుండా తెచ్చిన అప్పుల్లో వెల్ఫేర్ స్కీమ్స్కి మాత్రమే యూటిలైజ్ చేసుకుంటూ పోతే ఆదాయం పెరక్క స్టేట్ దివాలా తీసే పరిస్థితికి వచ్చింది. మనకి కెపెక్స్ ఏదైతే ఉందో అది మినిమం 60% వరకు తెచ్చిన అప్పుల్లో యూటిలైజ్ చేసుకోవాలి, అప్పుడు ఆదాయం పెరుగుతుంది. దీన్ని ఎగ్జాంపుల్గా తీసుకున్నట్టయితే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలించినప్పుడు జగన్ రెడ్డి గారి కంటే ముందు తెచ్చిన అప్పుల్లో కెపెక్స్కి యూటిలైజ్ చేసింది 59%. జగన్ రెడ్డి గారి ప్రభుత్వంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ అప్పుల్లో 22%. ఎవరికైనా సబ్జెక్ట్ తెలిసిన వాడికి లేకపోతే సబ్జెక్ట్ తెలియని వాడికి కూడా ఇదొక్క స్టేట్మెంట్ చాలు, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమై అతలాకుతలం అయిపోయింది, విధ్వంసం అయిపోయింది అనేది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ అప్పుల భారం పెరిగిపోయింది. అప్పుల భారం 16.5%కి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే ఇది వెళ్ళిపోయిందో డెవలప్మెంట్ యాక్టివిటీస్ జీరో అయిపోయినాయి. ఎప్పుడైతే ఈ విధమైన పరిస్థితి ఏర్పడిందో డెట్ సస్టైనబిలిటీ జీరోకి వచ్చింది. దానివల్ల ఏమవుతుందంటే ఇక నుంచి అప్పులు కూడా పుట్టని పరిస్థితికి, విధ్వంసమైన పరిస్థితికి, దారుణమైన పరిస్థితికి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉంది. వీటన్నిటిని ఎక్స్ప్లెయిన్ చేయటం వల్ల చంద్రబాబు నాయుడు గారు ఒక మెసేజ్ ప్రజలకు మళ్ళీ ఒక్కసారి రీఇటరేట్ చేశారు. గతంలో నేను ఏదైతే వైట్ పేపర్స్ ఇచ్చానో ఈరోజు నీతి ఆయోగ్ కూడా అదే రిపోర్ట్ ఇచ్చింది అనేది కన్ఫర్మేషన్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒకసారి పరిశీలించినట్టయితే జనం చాలామంది నమ్మకపోవచ్చు స్టేట్మెంట్స్ ఇస్తే. గతంలో జగన్ రెడ్డి గారు పరిపాలించినప్పుడు వాటర్ రిసోర్సెస్కి వాళ్ళు యూటిలైజ్ చేసింది ఎంత అని చూస్తే 20,752 క్రోర్స్. అదే వాటర్ రిసోర్సెస్కి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో 47,838 క్రోర్స్ యూటిలైజ్ చేశారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి ఏ గవర్నమెంట్లో ఎంత స్పెండ్ చేశారు, ఇదొక్క అసెస్మెంట్ మనం చూస్తే వింటే ఆర్థిక విధ్వంసానికి గురైంది ఆంధ్రప్రదేశ్ గతంలో జగన్ రెడ్డి గారి పరిపాలనలో అని అర్థమవుతుంది. ట్రాన్స్పోర్ట్, రోడ్స్, బిల్డింగ్స్ కోసం జగన్ రెడ్డి గారు 1,357 క్రోర్స్ ఇన్వెస్ట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు 8,868 క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ చేశారు. దానికి సోషల్ వెల్ఫేర్ కోసం ఆంధ్ర రాష్ట్రంలో జగన్ రెడ్డి గారు 405 క్రోర్స్ ఇన్వెస్ట్ చేస్తే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో 1,045 క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ జరిగింది. అదేవిధంగా ఉమెన్, చిల్డ్రన్, డిజేబుల్డ్ పీపుల్కి, సీనియర్ సిటిజన్కి జగన్ రెడ్డి గారు 186 క్రోర్స్ ఇన్వెస్ట్ చేస్తే తెలుగుదేశం ప్రభుత్వంలో 357 క్రోర్స్ ఇన్వెస్ట్ చేశారు. ఈ ఎగ్జాంపుల్స్ ద్వారా మనకేమర్థమవుతుందంటే వెల్ఫేర్ స్కీమ్స్కి ఇన్వెస్ట్ చేయడంతో పాటుగా డెవలప్మెంట్ అనేది ఆర్థిక సృష్టి జరగాల, సంపద పెంచాలా, పెంచిన సంపదని పంచాలా. ఈ ఒక్క ప్రిన్సిపుల్ అర్థం కాక లేకపోతే విధ్వంస ఆర్థిక నేరస్తులు కాబట్టి ఆర్థికంగా విధ్వంసం చేశారు రాష్ట్రాన్ని. ఈ విధమైన ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ చంద్రబాబు నాయుడు గారు నిన్న చెప్పిన ఈ రిపోర్ట్లో మళ్ళీ ఏం చెప్పారంటే, ఏదేమైనప్పటికీ ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ కమిట్మెంట్స్ ఇచ్చిందో, అష్యూరెన్స్ ఇచ్చిందో వెల్ఫేర్ స్కీమ్స్, వాటిని ఆల్రెడీ కొన్ని ఇంప్లిమెంట్ చేశారు, మిగతా కొద్ది రోజుల్లో ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. కొద్ది రోజుల్లో అంటే ఇళ్ల స్థలాలు కానీ, ఇళ్ల నిర్మాణాలు కానీ, లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ గ్యాస్ సిలిండర్స్ ఇచ్చారు, ఫ్రీ బస్సు గురించి ఇంప్లిమెంట్ చేయటం కానీ, ఇవన్నీ స్కీమ్స్ కూడా స్లోగా స్టెప్ బై స్టెప్ ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళు ప్లానింగ్ ప్రణాళిక పెట్టుకున్నారు.
కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాదించే అర్థం పర్థం లేని బేస్లెస్ కామెంట్ ఏంటంటే, ఇచ్చిన హామీలన్నీ వచ్చిన 7 నెలల్లోనే ఒక్కసారిగా ఏ ప్రభుత్వం ఒకేసారి ఇంప్లిమెంట్ చేయదు. ఇప్పుడు సపోజ్ మనం హోటల్కి వెళ్ళి కూర్చొని 4 ఐటమ్స్ ఆర్డర్ ఇస్తే 4 ఐటమ్స్ 2 నిమిషాల్లో తెచ్చి టేబుల్ మీద పెడితే 4 ఐటమ్స్ ఒకేసారి మనం తినలేం. It takes its own time to implement policy, any government, any state. అది పక్క రాష్ట్రంలో తెలంగాణలో అయినా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అయినా. సో ఈ 7 నెలల్లోనే వీళ్ళు ఇంప్లిమెంట్ చేసి చాలా ఉన్నాయి, ప్రామిస్ చేసిన ఇంప్లిమెంట్ చేశారు, రిమైనింగ్ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నారు. అలాగని రెండు సైడ్లు చూసుకోవాల్సింది, రాష్ట్రాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లాలా, పోలవరం అమరావతి జీవనాడి దాన్ని ముందుకు తీసుకెళ్లాలా, ఉపాధి అవకాశాలు పెంచాలా. ఉపాధి అవకాశాలు పెంచే ప్రయత్నం 7 నెలల్లో మహా అద్భుతంగా జరిగిందని చెప్పొచ్చు. 6 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్, 4 లక్షల ఉద్యోగాలు, ఇది ఒక గొప్ప విజయంగా మనం భావించవచ్చు. సెంట్రల్ నుంచి వచ్చిన ఫండ్స్ కూడా అమరావతికి పోలవరానికి యూటిలైజ్ చేయటం. గతంలో ఏం జరిగిందంటే సెంట్రల్ నుంచి వచ్చిన ఫండ్స్ కూడా మిస్యూటిలైజేషన్ అయినాయి, దానివల్ల యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ కూడా ఇవ్వలేదు. వీటన్నిటి విషయాలు ఓవరాల్గా మనం ఒక్కసారి పరిశీలన చేసినట్టయితే జగన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆర్థిక విధ్వంసం జరిగిందనేది డేటా, స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్తో మనం ఖచ్చితంగా చెప్పగలం. అది దీనివల్ల వాళ్ళు బ్లేమ్ ఏం చేస్తున్నారంటే వెల్ఫేర్ స్కీమ్స్ చంద్రబాబు నాయుడు గారు చేయటం లేదని చేస్తారు.
షర్మిల కూడా దీనిపైన ట్వీట్ చేశారు సార్. ఈ స్టేట్మెంట్ తో ఇంకా ప్రజా సంక్షేమ పథకాలకు బ్రేక్ పెడుతున్నారు అన్నట్టుగా ఆమె కూడా ట్వీట్ చేశారు సార్. ఏంటి అసలు ఈ స్టేట్మెంట్ ని ఒకలా ఇస్తే ఇంకోలా అర్థం చేసుకుంటున్నారు అని కొందరు.
దీన్ని రాజకీయ స్టేట్మెంట్స్గా నేను చూడవలసిన అవసరం ఉంది. రెండోది, వీళ్ళు ఇంప్లిమెంట్ చెయ్యము, ఇట్లా ఉంది ఆర్థిక వ్యవస్థ కాబట్టి మేము చేయలేకపోతున్నాం అన్నమాట ఎక్కడ అనలా. ఇంకా రివర్స్ మనం ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే మేము ప్రామిస్ చేసిన ఇంప్లిమెంట్ చేస్తాము, ఏదో విధంగా ఇంప్లిమెంట్ చేస్తాము. ఏదో విధంగా ఇంప్లిమెంట్ చేయటం అంటే కొద్దిగా స్లోగా 1 by 1 1 by 1 implement చేస్తున్నారు. దానికి రీజన్ ఏంటంటే ఆర్థిక వ్యవస్థను మళ్ళీ గాడిలో పెట్టడం ఒకటి. ఆల్రెడీ వెంటిలేటర్ తీసేశారు, ఇప్పుడు ఐసీయూకి షిఫ్ట్ అయింది, పరిగెత్తే పరిస్థితి లేకపోయినా కొంత మెరుగుదల కనిపించింది. ఇప్పుడు చేస్తున్న పరిస్థితి ఏంది, ఆర్థిక వ్యవస్థను ఇంకొద్దిగా స్ట్రెంగ్తన్ చేస్తున్నారు. స్ట్రెంగ్తన్ చేయాలంటే సంపద సృష్టించే ప్రయత్నం జరుగుతుంది. ఆ దిశగా ఎన్నో సక్సెస్ఫుల్ స్టోరీస్ మనకి 6 months 7 monthsలో కనిపిస్తూ ఉన్నాయి. దీనివల్ల కొద్దిగా స్టేట్ కనుక ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అయితే, స్ట్రెంగ్తన్ అయితే, ఏదైతే ప్రామిస్ చేశారో అవి ఇంప్లిమెంట్ చేయటం అనేది పెద్ద విశేషం కాదు. ఇన్ని రకాల అంటే డెవలప్మెంట్తో ముందుకు వెళ్తూ ఉంది. రోడ్లు ఇంతకుముందు ఎంత చిన్న భిన్నమైంది, సంక్రాంతికి ముందు రోడ్లన్నీ డెవలప్ చేశారు కదా, రకరకాల స్కీమ్స్తో ముందుకు వెళ్తూ ఉన్నారు కదా 1 by 1. కాబట్టి ఇది తప్పుగా అర్థం చేసుకొని రాజకీయంగా లబ్ధి కోసం బ్లేమ్ చేయటం కరెక్ట్ కాదు. వాస్తవాల్ని గ్రహించాలా, డెవలప్ అవుతుంది స్టేట్ అనేది అందులో అనుమానమే లేదు.
మరి చంద్రబాబు గారి నాయకత్వంలో ఆర్థికంగా సంక్షేమంగా కూడా అభివృద్ధి చెందుతుంది ఆంధ్రప్రదేశ్ అని, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా నష్టపోయిందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you.